బావులు ఎక్కడ తవ్వాలి అనగా మహాత్ములు ఏమన్నారో వినండి. ఐశ్వర్యం పుత్రహానిచ్చ శ్రీనాశో నిధనం భవేత్ సంపచ్చత్రుభయం సౌఖ్యం పుష్ట ప్రాగాదిక్రమాత్ కూపే కృతే మధ్యమేతు ధనహానిస్తు జాయతే ధన హానిస్తు జాయతే. దిగుడు బావి, సరస్సు మొదలగునవి తూర్పు వైపున ఐశ్వర్యము, ఆగ్నేయాన పుత్రహాని, దక్షిణాన శ్రీనాశనము, నైరుతి ధననాశనము, పశ్చిమాన సంపద, వాయువ్యాన శత్రుభయము, ఉత్తరాన సౌఖ్యము, ఈశాన్యమున పుష్టిని కలిగించును అని మహాత్ములు చెప్పారు. మన స్థలానికి కానీ గృహానికి కానీ గృహ మధ్యలో మన స్థలానికి కానీ గృహానికి కానీ మధ్యలో బావి ఉంటే ధనహాని కలిగించునని చెప్పారు. అయితే అనుభవంలో ఇక్కడ పశ్చిమ బావి సంపద అని తెలియజేశారు. మన అనుభవంలో పశ్చిమ బావి కూడా అశుభములే ఇచ్చుచున్నది.